ఇవాళ దేశంలో ఎవ్వలు లేనంత సంబరంగా ఉన్నారు తెలంగాణ రైతులు. ఎప్పటికెంచో ఎదురుచూస్తున్న రుణమాఫీ పైసలు ఇవాళ పడే వరకు ఎన్నడు లేని సంబరంలో మునిగితేలుతున్నారు. తెలంగాణలో ఏ ఊరు పోయినా ఏ వాడ చూసినా గీ ముచ్చట మిన్నే అవుతున్నది ముచ్చట. ఇక మరి మనం కూడా గా ముచ్చట గురించి చెప్పుకోవాలి కదా. నడువుండ్రి జల్దిన.
ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తున్న సీఎం రేవంత్ అన్నకు పాలాభిషేకం చేసిర్రు తెలంగాణలో ఉన్న రైతులు. మా లీడరు నువ్వేనయ్యా, మా కోసం సీఎం అయ్యావయ్యా అని పాటలు పాడుకుంటా మస్తుగా తారీఫ్ చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం నూట పది రైతు వేదికల్లా రైతులతోటి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిండు సీఎం రేవంత్ అన్న. పదకొండున్నర లక్షల రైతుల అకౌంట్లల్లో మొత్తం ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు వేసిర్రు. ఇప్పుడైతే లక్ష రూపాయల దాకా రుణమాఫీ చేసిర్రు. ఇక అటెనకల ఆగస్టు పదిహేను లోపట రెండు లక్షల దాకా ఉన్నోళ్ళది మాఫీ చేస్తారట. ఇక గిట్ల ఒకటే తాప రెండు లక్షల రుణమాఫీ చేసిన సర్కారే లేదు దేశంలో అని చెప్పుకొచ్చిండు చిన్న సీఎం బట్టి సారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. ఆగస్టు నెల దాటకుండానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగే చేసే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా.
కారు పార్టీ సర్కారు ఉన్నప్పుడు లక్ష రూపాయల రుణమాఫీని కూడా నాలుగు దఫాల్లో చేసిర్రు అని కారెడ్డమాడిండు చిన్న సీఎం సారు.
మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా కనీసం ఆ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు.
ఇక రెండు లక్షల రుణమాఫీని మూడు విడతల్లో చేస్తాం అని చెప్పిండు సీఎం రేవంత్ అన్న.
సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న ప్రతి రైతుకు ఈరోజు రుణ విముక్తి జరుగుతుంది. రెండవ విడత సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న లక్షలాది మంది రైతులకు రెండవ విడత నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాము. మూడవ విడత సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి చేస్తాము. మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా
ఇక రుణమాఫీ మీద చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి కదా, రేషన్ కార్డు కావాలన్నట అని. అగో గా ముచ్చట మీద కూడా క్లారిటీ ఇచ్చిండు సీఎం రేవంత్ అన్న.
కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు.
రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి, భూమికి పాస్బుక్ ఉండాలి. పాస్బుక్ బ్యాంకులో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే, రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము. రుణమాఫీకి కొలబద్ద పాస్ పుస్తకమే తప్ప రేషన్ కార్డు కాదు.
అగో ఇన్నారు కదా పబ్లిక్, రేషన్ కార్డని పాన్ కార్డని గిట్ల ఎవ్వలేమి చెప్పినా ఇనకుర్రి. సీఎం సార్ చెప్పేది రెండు లక్షల రుణమాఫీ అవుతుందని గుండెల మీద చెయ్యేసుకొని నిమ్మలంగా నిద్రపోర్రి. ఏమంటున్నావు? ఆ.